హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు గూగుడికి వచ్చేసాము. గూగుల్లో లైవ్ చేద్దామంటే నెట్ రాలేదు. పోదాం రండి, ఏముందో అలా తీశారు. గూగూడు పీర్ల సావిడి దగ్గర గుండం వెళ్ళేసినారు. భక్తులతో కిటకిటలాడుతున్న భక్తాదులంతా గుండం దగ్గర పూలు, చక్కెర, కొబ్బరి, బెల్లము చదివింపులు చేస్తూ ఉన్నారు. స్వామివారి దర్శనం కోసం జనాలంతా క్యూలో ఉన్నారు. మనము స్వామివారి దర్శనం చేసుకుందాం పదండి లోపలికి. భక్తుల రద్దీ తక్కువ ఉంటుందని చెప్పేసి మేము మధ్యాహ్నం వచ్చినాము, కానీ జనాలతో కిటకిటలాడుతుంది ఇక్కడ. అదిగోండి స్వామివారు. స్వామివారిని చూసిన వెంటనే నాలో తెలియని ఆధ్యాత్మికం మనసులో ప్రవేశించింది. కోరిన కోరికలు తీర్చే కలియుగ దైవంలా గూగూడు కుల్లాయి స్వామివారు విరజిల్లుతున్నారు. స్వామివారిని చూసిన ప్రతి ఒక్కరూ అష్ట ఐశ్వర్యాలతో ఆయు ఆరోగ్యాలతో తొలతూగాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. చూడండి, క్షణ క్షణానికి భక్తుల రద్దీ పెరుగుతూనే ఉంది. గూగూడు కుల్లాయి స్వామి గుడి వెనకాల అన్నదాన కార్యక్రమం జరుగుతుందంట, పోయి తిందాం పదండి. ఇక్కడ ప్రతిరోజు నిత్య అన్నదానం జరుగుతుందంట. దానంలో అన్నదానం చాలా గొప్పది, చాలా ప్రాధాన్యత కూడా. ఎంతోమందికి ఆకలి తీర్చే మహోన్నతమైన కార్యక్రమానికి చేపడుతున్న అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ అన్నదానంలో పనిచేసే వారందరూ చాలా ఓపికగా చేయాలి. ఇది అంత ఆషామాషి విషయం అయితే కాదు. ఒకరోజు రెండు రోజులు కాదండి, మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుందంట. ఇక్కడ వడ్డించే అన్నం, పప్పు, రసము, మజ్జిగ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఉన్నవాడు లేనివాడు కులాలకి అతీతంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ బయట ఎగ్జిబిషన్ల ఏర్పాటు కూడా జరుగుతుంది. డ్రాగన్ ట్రైన్ అంట ఇది. ఇది కూడా భలే ఉంది. దీన్ని మన భాషలో మాస్గా గంగలరాటం అంటారు, ఇంగ్లీష్లో వచ్చేసి జైంట్ వీల్ అంటారు. నేను చూస్తున్న దానిలో ఇదే పెద్దది, చాలా పెద్దది ఇది. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత పెద్ద జైంట్ వీల్ ఇది. బయట షాపింగ్ కోసం అయితే ఎన్ని అంగిళ్ళు కావాలంటే అన్ని అంగిళ్ళు ఉన్నాయి. ఒక రోజు కూడా సాలుకొస్తుంది. పిల్లలకు పెద్ద పెద్ద స్కూటర్లు, చిన్న చిన్న ఆడుకునే బొమ్మలు, స్నేక్స్, రబ్బర్ స్నేక్స్, ఉంగరాలు, రింగులు, మెల్లకేసుకునే చైన్లు, దారాలు, కీ చైన్లు, మిక్చరు, బొరుగులు, స్వీట్ దుకా స్వీట్ అంగడి, వేడి వేడిగా అత్రాసాలు, పకోడా, వాటర్ బాటిల్, బ్యాగులు, బ్యాంగిల్స్, గాజులు, గూగూడు కుల్లాయి స్వామి బ్రహ్మోత్సవాలకి పిల్లలు ఆడుకునేకి పీపీలు, కార్లు, జీపులు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, స్వామివారి పటాలు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, కార్లు, జేసీబీలు, బ్యాట్లు
वो गेट है।
ఎన్నో మరెన్నో ఉన్నాయి.
రెండు వందలు కొరవలే పడింది అంటున్నా.
బ్యాట్లు, ఆడవాళ్లకు కళ్ళు జిగేలనిపించేలా గాజులు, రకరకాల గాజులు పోటీ పడుతున్నాయి గాజులు ఇక్కడ. ఇక్కడ ఏ వస్తువులు కొన్నా నూరు రూపాయలే. అంగడి పెద్దది. వాచ్లు, అద్దాలు, పిల్లల టోపీలు, పిల్లలకి వేసుకునేవి కొత్త కొత్త ఫ్లవర్లు వచ్చేసాయి. వాచ్లు, కీ చైన్లు మరెన్నో ఇక్కడ మనకి అన్ని అందుబాటులో ఉన్నాయి. బేకింగ్
జల్దీ రండి, జల్దీ రండి, కలి కలి వంద రూపాయలు, వంద రూపాయలు ఏమైనా తీసుకోండి, వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు.
ఏమన్నా తీసుకోవచ్చంట, వంద రూపాయలు అంట ఇవి. One fifty. ఏ పనినైనా తీసుకోవచ్చు, ఏ షర్ట్ అయినా తీసుకోవచ్చు. కోచులు, గ్లాసులు, గొర్రెల గ్లాసులు, చార్జర్లు, పిన్నులు, చుట్టూ
उनकी भाषा अपना আছে తెలుగు.
అసలు అన్ని టేకులు టేకులు లేకుండా పిల్ల చిన్న చిన్న పిల్లలకు నక్లీసులు, బ్యాంగిల్స్. అసలు గాజులు ఇక్కడ చిక్కినట్లు ఇంక ఎక్కడ చిక్కవేమో. చెప్పులు కూడా చిక్కుతున్నాయి ఇక్కడ. రకరకాల లేడీస్కి, పిల్లలకు, పెద్దలకు ఎట్లాంటివి కావాలంటే అట్లాంటి మోడల్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. అక్కయ్య టాటూస్ కూడా వేస్తారు. అదో అక్కగారు
पचास रुपये ఓన్లీ ఫిఫ్టీ రూపీస్కి బోలో.
ఫిఫ్టీ రూపీ, యాభై రూపాయలే ఏ టాటూ వేసుకున్నా కానీ డిజైను. గాజులంగల్లో సూపర్గా ఉన్నాయి గూగుల్లో.
టెడ్డీ బేర్లో
పెద్ద పెద్ద టెడ్డీ బేర్లు, పులి బొమ్మలు, చిన్న చిన్న బొమ్మలు, బ్యాగులు, సింహాలు. బ్యాగులు చూడండి ఎన్ని ఉన్నాయో. చాలా మంది జనాలు ఉన్నారు, చుట్టుకున్నారు. హ్యాండ్ బ్యాగులు, పెద్ద బ్యాగులు, చిన్న బ్యాగులు. జనాలు ఇప్పటి నుంచే మొదలైనారు.
అద్దాలు, స్పెట్స్, బెల్టులు, వాచ్లు, మనకి ఏమేమి కావాలన్నా మొత్తం అంతా మన గూగుల్లోనే చిక్కుతున్నాయి. స్వామివారి దర్శనమైన మరుక్షణమే మీరు షాపింగ్ ఎంత పెద్ద షాపింగ్ అయినా చేసుకోవచ్చు. గాజులు అయితే ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయి. కలర్ కలర్గా ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి. కలర్ఫుల్గా ఉండే తట్టలు, జాడీలు జాడీలు ఉన్నాయి. ఊరగాయ జాడీ, టీ తాగే గ్లాసులు, చెంచాలు, స్పూన్లు, గిన్నెలు, చిన్న చిన్న తట్టలు, చెక్క గరిటెలు.